ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ఎఫెసీ ఐదు పదిహేను పదహారు.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొను
సద్వినియోగము అంటే దానికి ఆపోజిట్ ఏంటి చెప్పండి? దుర్వినియోగం. ఎందుకు టైం సరిపోలేదు అంటే మనము దుర్వినియోగం చేస్తున్నాం కాబట్టి. వింటున్నారండి? సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. కొంతమంది అంటారు టైం పాస్ అవ్వట్లేదండి, అందుకోసం టీవీ కొనుక్కున్నాను, టైం పాస్ అవ్వట్లేదండి, సోషల్ మీడియాలో చెవులకు పెట్టుకొని ఓదరు కొడుతా ఉన్నాను. దేవుని బిడ్డ, సత్యం ఏమిటంటే లైఫ్ is very brief, చాలా స్వల్పమైనది, కొద్ది కాలమే జీవిస్తావు అంతే. నీవు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా జీవించాలని ఎంత ప్రయత్నం చేసినా వెళ్ళిపోతావు అంతే. టైం వచ్చింది, ఫినిష్ అంతే, వెళ్ళిపో అంతే, వెళ్ళిపోవాల్సింది అంతే. ఎవడు ఆపలేడు దాన్ని, ఎవడైనా కావచ్చు ప్రపంచంలో. దేవుని బిడ్డ, సత్యం ఏమిటంటే నీ టైము చాలా చిన్నది, తక్కువ, అల్పము అనే సత్యం తెలిస్తే ఏం చేస్తావు? సమయాన్ని దుర్వినియోగం చేయము. ఇక్కడ అంటాడు సద్వినియోగం, దుర్వినియోగం చేయవు, సద్వినియోగం చేసుకుంటావు, టైం వేస్ట్ చేయవు. చూడండి కొలసి పత్రిక నాలుగో అధ్యాయం ఐదవ వచనం, కొలసి నాలుగు ఐదు దయచేసి చదవండి.
సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు
చూసా, సమయం పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు. సద్వినియోగము సరిగా ఉపయోగించడము, సరిగా ఉపయోగించను. చదవండి
సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి.
ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం, ఎఫెసీ ఐదు పదకొండు.
నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
సమయము దుర్వినియోగం చేసినప్పుడే ఇప్పుడు సమయం లేదు అని ఏడుపు వస్తుంది. పిల్లలు కాలేజీ టైము స్టార్ట్ అవుతుంది, జూన్లోనో జూలైలోనో ఆగస్టులో స్టార్ట్ అవుతుంది. అంత ఫ్రెండ్స్, అంత పార్టీలు, అంత హాయ్ హాయ్ అనుకోవడము, వీడిని టీచ్ చేయడము, వాడిని టీచ్ చేయడము, ఈమెను టీచ్ చేయడము, ఆమెను టీచ్ చేయడము, వీడి చుట్టూ తిరగడం, ఆ అమ్మాయి చుట్టూ తిరగడం, ఇదంతా అంత ఓ కాలేజీ లైఫ్ బ్రహ్మాండంగా ఉంది, ఇలా ఉండి అలా ఉంది, అదంతా అయిపోతుంది. లాస్ట్ ఎగ్జామ్స్ వచ్చే లోపల త్రీ మంత్స్ చెమట స్టార్ట్ అవుతాయి. ఓరి నాయన ఎగ్జామ్స్ అంట, నోటిఫికేషన్ వచ్చిందంట, లెక్చరర్ గారు చెప్పారు నెక్స్ట్ త్రీ మంత్స్లో మనం పబ్లిక్ ఎగ్జామ్ రాయాలంటే ఏం స్టార్ట్ అవుతుంది? పుస్తకాలన్నీ తీసుకుని, గైడ్లు, టెక్స్ట్ బుక్లు మొత్తం అన్నీ తీసుకుని పడేస్తాడు. తీసి పేపర్లు తీస్తుంటే ఏమీ అర్థం కావట్లేదు. ఎలా అర్థమవుతుంది? గత ఆరు నెలలు నువ్వు అర్థం చేసుకుంది వేరేది, నువ్వు గత ఆరు నెలలు తిరిగిందంతా వేరే దగ్గర. ఇప్పుడు పేపర్లు తీసి ఏమర్థమవుతుంది? నాకు ఏమీ అర్థం కావట్లేదు. కొంచెం టైం కానిస్తే నేను అటెంప్ట్ చేస్తాను. ఎందుకు వచ్చింది ఆ దుస్థితి? ఎందుకు వచ్చింది ఆ దరిద్రమైన పరిస్థితి అంటే ఇచ్చిన టైము దుర్వినియోగం చేసావు కాబట్టి. కాబట్టి స్టూడెంట్కు ఒక సంవత్సరంలో వాళ్ళు ఖచ్చితంగా రాసి పాస్ అయ్యేంత కరెక్ట్ సిలబస్ వాళ్ళకి ఇచ్చారు. కానీ మేజర్ టైము తొమ్మిది నెలలు ఉంటే ఆరు నెలలు తిరిగావు రోడ్ల మీద, ఇప్పుడు మూడు నెలలు వచ్చింది. టైం లేదన్నా, టైం లేదు. చాలా టెన్షన్ పడిపోతుంది అమ్మాయి, అబ్బాయి మరీ టెన్షన్ పడిపోతున్నాడు. ఆ టెన్షన్ ఏదో ముందే పడింటే చెప్పండి, ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరత లేదు. కాబట్టి సమయము దుర్వినియోగం చేశారు కాబట్టి, సర్ సమయాన్ని సద్వినియోగము చేసుకోలేదు కాబట్టి సోదరుడా సహోదరి, అలానే యవనస్తులు ఎంతమంది వేస్ట్ చేస్తున్నారు టైం, వాళ్ళ కెరియర్ను వేస్ట్ చేసుకుంటున్నారు, భవిష్యత్తు ఆ విధంగా వీధి పాలనడు చేస్తున్నారు. తల్లిదండ్రులేమో కాయ కష్టం చేసి డబ్బు సంపాదించి పోగు చేసి చిట్టేసి అది చేసి ఇదేసి ఫిక్స్డ్ డిపాజిట్ అది పెట్టి ఏదో ఒకటి చేసి నా బిడ్డలను ప్రయోజకులు చేయాలి అని వాళ్ళ అహర్నిశలు రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించిందంతా వాళ్ళ మీద పోస్తే వాళ్ళు చెత్తను తగలబెట్టని తగలబెడుతున్నారు డబ్బులు. లాస్ట్లో టైం సరిపోలేదు. కాబట్టి సమయాన్ని దుర్వినియోగం చేస్తే టైం సరిపోదు. కారణం ఏమిటంటే దుర్వినియోగం చేసావు కాబట్టి. అలానే ఒక వ్యాపారంలో కానీ నువ్వు సరిగా పని చేయకపోతే, ఇష్టానుసారంగా తిరుగుతా, లేదా ఇష్టానుసారంగా వ్యర్థమైన దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తా, వ్యర్థమైన దాని మీద పని చేస్తా, ఆ విధంగా ఉంటే అది సరిపోదు. నువ్వు కంపెనీని లాభాల్లో తెచ్చడానికి బదులు ఆ రాజకీయాలు, ఈ రాజకీయాలు, వాడు గురించి, వీడి గురించి, ఎదుటోడు గురించి, పక్కన షాపోడు గురించి దినమంతా మాట్లాడుకుంటుంటే నీ పని చేయడానికి సమయం సరిపోదు. అందుకోసం బైబిల్ చెప్తుంది, సమయాన్ని దుర్వినియోగం చేయబాకు, దుర్వినియోగం చేయబాకు. అసలు ఎందుకు టైం సరిపోలేదు అంటే, ఎందుకు టైం సరిపోలేదంటే మూడు విషయాలు చెప్తాను. ఒకటి, అవసరమైన పని చేయలేదు. అదే కదా ఏమంటాడు, సమయమును అజ్ఞానం వల్ల కాక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనొచ్చు. అంటే దుర్వినియోగం చేశాం అంటే అవసరమైంది పని చేయకుండా ఏం చేసావు? అనవసరమైన పని. ఇప్పుడు అనవసరమైన పని చేసావు కాబట్టి అవసరమైన పని చేయడానికి చెప్పండి అది ప్రాబ్లం. టైం లేక కాదు, టైం ఉంది కానీ అనవసరమైన పని చేసావు, లేదా అనవసరమైన దానికి ఉపయోగించావు టైంను. కాబట్టి అవసరమైన పని చేయడానికి టైం సరిపోవట్లేదు.
టైం అంతా వేస్ట్ చేసావు. ఇప్పుడు అవసరం అమ్మో పరీక్షలు వచ్చేసినాయి, అమ్మో ఎగ్జామినేషన్, అమ్మో కాంపిటీషన్, అమ్మో ప్రమోషన్ ఎగ్జామ్, అమ్మో ఇల్లు కట్టేసేయాలా, అమ్మో పిల్లలు పెళ్లి చేసేయాలా, లేదా పిల్లలకు ఏదో ఆ విధంగా వాళ్ళ చదువులకు ఏదైనా చేయాలా. అప్పుడు అవసరమైన టైం అంతా వేస్ట్ చేసావు, అవసరమైన కాలం అంతా వ్యర్థంగా ఉపయోగించావు. కుటుంబం గురించి ఉపయోగించలే, లేకపోతే ఆ విధంగా ఉద్యోగం గురించి ఉపయోగించలే, వ్యాపారం గురించి ఉపయోగించలే, లేదా అవసరమైన పని గురించి కాకుండా అనవసరం పని గురించి వెచ్చించావు. ఇప్పుడు తీరా సమయం వచ్చే లోపల ఏమైంది? అవసరమైన పని చేయడానికి దేవుని బిడ్డ అదే అంటున్నాడు. ఏమని పౌలు? సమయాన్ని దుర్వినియోగం చేయబాక. ఇప్పుడు ఏమైపోయింది? సమయం అంతా వేస్ట్ అయిపోయింది కాబట్టి అవసరమైంది చేయలే, అనవసరమైంది చేసావు. మూడోది ఏమిటంటే ఇప్పుడు ప్రతి పని అత్యవసరం అయిపోయింది. అత్యవసరం అంటే ఎమర్జెన్సీ అంతా. టైం లేదు అనే స్థితి ఎందుకు వచ్చిందంటే అనవసరమైంది చేశాము, అవసరమైంది చేయలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి అత్యవసరం అయిపోయింది. అత్యవసరం అంటే ప్రతిదీ ఎమర్జెన్సీ. అంతా టైం లేదు, అంతా టైం లేదు. జీవితం అంతా దుర్భరంగా చేసుకు కారణం ఏమిటంటే చెప్పండి, సమయము దుర్వినియోగం చేశారు. దేవుని బిడ్డ, నీ విలువైన సమయము, నీ శక్తివంతమైన సమయం, నీకు ఆరోగ్యము, శక్తి, బలము, జ్ఞానము అంతా ఉన్నప్పుడు నువ్వు వ్యర్థపరిచావంటే దానంత బుద్ధిహీనమైనది లేదా దానంత నష్టము నీ జీవితంలో ఇంకేది ఉండదు. దేవుని బిడ్డ, విలువైన సమయము వ్యర్థం చేయబాక, దుర్వినియోగం చేయబాక.